All of you good morning Vestige. చూడండి, థాయిలాండ్లో మన ఈరోజు కంపెనీ షెడ్యూల్ ప్రకారం టైగర్ పార్కుకు వచ్చాము మేము. ఇది అవుట్ సైడ్ బయట. ఓ మనం వచ్చిన బస్సు వచ్చేసి ఇది చూడండి, ట్రావెల్ బస్. రెండు బ- ఇది రెండో బస్సు. మూడో బస్సు వచ్చేసి నెక్స్ట్ వస్తుంది. ఒకసారి ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. ఓ. అదే చూడండి, టైగర్ పార్క్లో ఉన్నాం. అమౌంట్ పే చేస్తే టైగర్తో లైవ్ ఫోటో కానీ పది నిమిషాలు మనం స్పెండ్ చేయొచ్చు. చూడండి ఎట్లా ఉందో. చూడండి ఫ్రెండ్స్, లైవ్లో టైగర్తో స్పెండ్ చేయొచ్చు. ఓ సెవెన్ ఫిఫ్టీ థాయ్ బాత్ పే చేస్తే ఇది. Good morning Vestige. ఈరోజు చూడండి, మేము ఇలా థాయిలాండ్ ట్రిప్లో వెస్టేజ్ ద్వారా మాకు ఒక ఈ అదృష్టం కలిగినట్టే. చూడండి ఫ్రెండ్స్, పులితో ఫోటో అంటే, పులితో లైవ్లో ఒక పది నిమిషాలు గడపడం అంటే ఆషామాషి విషయం కాదు. ఈ రకంగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది, ఇది వినియోగించుకోండి. ఈ టూర్ అనేది మాకు వచ్చింది, మేము ఒక అదృష్టవంతులుగా భావిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. చూడండి, ఎగ్జైటింగ్. పులితో ఇంకా లోపలికి పోయి మేము వెళ్తున్నాం. లోపలికి వెళ్తే ఇంకా డైరెక్ట్ లైవ్లో పులితో ఒక పది నిమిషాలు గడుపుతాం. చూడండి, ఈ పులితో పది నిమిషాలు గడపడం అనేది మాకు ఈ- ఈ అదృష్టం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చెప్పు చెప్పడం అంటే అది ఈ ఎనలేని సంతోషంగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి బ్రదర్. చూడండి లీడర్స్, ఏ రకంగా మనం ఇంత ఎంజాయ్ చేయడం అనేది జన్మలో మోచుకొని పుట్టుకుని ఉండాలి. ఒకసారి చూడండి
ওই খাইছে
బ్రదర్, కోనరావుపేట మండల్, పల్లె నిజామాబాద్.
నిజామాబాద్ గ్రామం.
చూడండి, మేము సుధా all west నుంచి ఇలా వచ్చిన వాళ్ళం.
Hi friends, good morning. Vestige, Vestige power
ఒక్కసారి వెస్టేజ్ పవర్ ఏందో మేము రుచి చూసాం.
చూసాం. మీరు కూడా చూడండి, చూడండి.
మీరు కూడా రెడీ ఉండండి చూడడానికి.
చాయిస్ మీకు కూడా ఉంది, అందరికీ ఉంది,
మీకు కూడా ఉంది, ప్రతి ఒక్కరికి ఇలాంటి ఇది అవకాశం ఉంది కాబట్టి వినియోగించుకోండి.
చాయిస్ ఉంది.
Thank you Vestige, thank you Gautam Bali sir.
You come come come.
మీలాంటి ఆలోచన చాలా బాగుంది sir.
Okay friends,
Munindar
Vestige.
Vestige పులితో పులి
Yes.
చూడండి. Thank you friends.
Yes, super.
ఈరోజు మన గౌతమ్ బలి సార్ గారు తెచ్చిన థాయిలాండ్ ట్రిప్లో భాగంగా మన ఇక్కడికి వచ్చినాం. మస్తు ఎంజాయ్ చేసినాం. పులితో పులి ఎలా ఉంది అని చెప్పి తెలుసుకోవడానికి, పులి కాబట్టి పులులం కాబట్టి పులి ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చాం.
Okay, super sir,
Thank you Vestige.
Scene sir, scene sir, మీరు రండి.
thank you. Okay okay, go. धरने का नहीं है भाई, करने का है।
Yogesh
Good morning Vestige.
Jogi Sir, Basarakelli star director,
Yogesh sir, Basarakalli star director. చూడండి,
పెద్ద పులితోని ఇంకో పులి.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు
పుల్లులం పుల్లులతో ఉంటాం అన్నట్టు మా
ఈరోజు. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. వీడియో ఎవరు తీస్తున్నారు సార్? క్లాస్ వస్తున్నది మీది.
వీడు
సార్, వీడియో తీయండి. సీన్ సార్, మీరు వీడియో తీస్తున్నారు.
వీడియో.
ఓకే.
గుడ్ మార్నింగ్ Vestige. నేను ఈరోజు యోగేష్ సార్, ముదల్ మండల్, నిర్మల్ జిల్లా, స్టార్ డైరెక్టర్గా నేను థాయిలాండ్కి అచీవ్ అయినా. ఇక్కడ ఒక పులి ఇంకో పులితో ఫోటో దిగుతుందంటే ఎంత గర్వకారణం. That is power of Vestige. ఇది థాయిలాండ్ గౌతమ్ బాలి సార్కి చాలా thanks చెప్పాలి. ఇలాంటి అవకాశం అసలు ఎన్నడూ రాదు. ఇలాంటి అవకాశాన్ని మనం వినియోగించుకుంటే ఎంత బాగుంటుంది అంటే చూడండి, అసలు ఎప్పుడు కూడా మనం పులిని చూస్తే భయపడే వాళ్ళం. అలాంటిది ఇక్కడ ఒక పులితో ఫోటో అంటే చూడండి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you Gautam Bali sir and Vestige company, my uplines and downlines, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు సార్. ఒక photo. Thank you. Wish well.
Oh cap cap cap.
ఒకటి
Okay
sir, అది వీడియో ఆఫ్ చేసేస్తే ఫోటోస్ ఉంటుంది. వీడియో ఆఫ్ చేయండి.
రియల్ పులి అండి, రియల్ వెస్టీజ్లో కూడా రియల్ ఉంటుంది, ఏదైనా రీల్ ఉండయండి, ఓకేనా? రియల్ పులితో వెస్టీజ్ పులి. అటు చూడే, ఇటు చూడకు.
Okay okay
Okay, photo snaps.
sir Srinivas sir crown director
జిల్లా శ్రీనివాస్, టౌన్ డైరెక్టర్ జగిత్యాల్.
sir.
పులితో ఇంకొక పులి. బాబు గారు మంచి వస్తుందా?
super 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 super.
Super sir.
Excellent.
Okay sir, మీరు ఇట్నే.
చూడండి, ఐదు వందల బాతు, దానికి తగ్గట్టు photos.
Okay sir, super super super, thank you.
excellent. తోక తోక ఏ Sir,
Okay
ఏ పులి తోక పట్టుకొని
okay sir, okay, super super, good good.
ఈ ఎంజాయ్ అందరం చేయాల్సిందే.
ఈ
Okay sir,
చూడండి
లైఫ్లో రాని ఏం చేయండి.
ఇది లైఫ్లో రాని ఎంజాయ్, ఇది Vestige enjoy.
వెస్టేజ్ వెస్టేజ్ అంటే
Best.
No problem, no problem.
Okay sir, thank you. చూడండి ఫ్రెండ్స్, థాయిలాండ్లోని టైగర్ పార్క్లోకి వచ్చాము. హాయ్ చెప్పు, హాయ్ హాయ్, అదే రే హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. అదే
Bye bye bye.
చూడండి
పులి పులి, నీ పేరు పులియా?
చూడండి ఫ్రెండ్స్, టైగర్ ఎలా గాండ్ర కొడుతుందో.
Tiger park.
థాయిలాండ్లో టైగర్ పార్క్ చూడండి ఒకసారి. దగ్గరలో ఉండి మనం ఒక పది నిమిషాలు స్పెండ్ చేయవచ్చు. ఫోటో కానీ దాన్ని అదేవిధంగా టచ్ చేసుకుంటూ అది చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా చూడండి. సో
ఆడ పెద్దది బా, రెండు ఉన్నాయి ఆడ.
ఇలా తీసుకోవచ్చు మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం దగ్గరలో ఉండే స్పెండ్ చేయొచ్చు. ఎలా ఉందో చూడండి. Thank you.